Back to news. ప్రజా సమస్యలు, సాగునీటి ప్రాజెక్టులు లక్ష్యంగా రాష్ట్ర సర్కార్పై పోరుకు సిద్ధమవుతోంది గులాబీ పార్టీ. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ రైతులకిచ్చిన హామీలే అస్త్రాలుగా పాదయాత్రకు రెడీ అవుతోంది. B R S trouble shooter Harish Rao Medak జిల్లా నుంచి పాదయాత్రకు శ్రీకారం చుట్టబోతున్నారు. సాగునీటి ప్రాజెక్టులపై ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిరసనగా పోరు బాట పట్టబోతున్నారు. రైట్, పాదయాత్ర చేయబోతున్నారు ట్రబుల్ షూటర్గా పేరుగాంచిన హరీష్ రావు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. Srikanth.
Sunil, బీఆర్ఎస్ పార్టీలో కీలక నేతగా ఉన్న మాజీ మంత్రి హరీష్ రావు మెదక్ జిల్లాలో పాదయాత్రకు సిద్ధమవుతున్నారు. త్వరలో పాదయాత్రకు సంబంధించి షెడ్యూల్ వెలువడే అవకాశం ఉంటుంది. ప్రధానంగా మనం పరిశీలించినట్లయితే మెదక్ జిల్లాలో గత ప్రభుత్వ హయాంలో సంగమేశ్వర బసవేశ్వర ఎత్తిపోతల పథకానికి మాజీ ముఖ్యమంత్రి సీఎం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పనులు మొదలుపెట్టారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఎత్తిపోతల పథకానికి సంబంధించి ఎలాంటి పురోగతి లేకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వంపై వైఖరికి నిరసనగా బీఆర్ఎస్ పార్టీ పాదయాత్ర చేయ కీలక నేత హరీష్ రావు పాదయాత్ర చేయాలని నిర్ణయం తీసుకున్నారు. రెండు రోజుల క్రితం ఇందుకు సంబంధించి పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, కీలక నేతలతో హరీష్ రావు తన నివాసంలో చర్చలు జరిపారు. ఎత్తిపోతల పథకం సాధించినట్లయితే దాదాపు నాలుగు లక్షల ఎకరాలకు సాగునీరు అందే అవకాశం ఉంటుందని, ఇలాంటి పథకాన్ని ప్రభుత్వం పనులు మొదలు పెట్టకుండా నిర్లక్ష్యంగా వహిస్తుందని, నిర్లక్ష్యం చేస్తుందన్న బీఆర్ఎస్ ఆరోపణలు చేస్తుంది. ఓవైపు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇప్పటికే రైతులు రైతు దీక్షలతో ప్రజల్లోకి వెళ్తుండగా, రైతులకు దగ్గర అయ్యేందుకు ప్రయత్నాలు చేస్తుండగా, మరోవైపు పార్టీ కీలక నేత హరీష్ రావు కూడా క్షేత్రస్థాయిలో పాదయాత్రకు రంగం సిద్ధం చేసుకోవడం పార్టీలో హాట్ హాట్గా మారిందని చెప్పుకోవచ్చు. మెదక్ జిల్లాలోని నాలుగు నియోజకవర్గాల్లో హరీష్ రావు పాదయాత్ర చేసే అవకాశం ఉంటుంది. సంగమేశ్వర బసవేశ్వర లిఫ్ట్ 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 పరిధిలోని నియోజకవర్గాల్లో ఈ పాదయాత్ర చేసేందుకు కార్యాచరణ కూడా సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. వచ్చే నెలలో బడ్జెట్ రాష్ట్ర అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఉన్న నేపథ్యంలో బడ్జెట్ సమావేశాల అనంతరం ఆ పాదయాత్రకు ముహూర్తం ఖరారు చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అయితే స్థానిక సంస్థల ఎన్నికలు మరింత జాప్యం కావడంతో స్థానిక సంస్థల ఎన్నికలను కూడా దృష్టిలో ఉంచుకొని పార్టీ ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. హరీష్ రావు పాదయాత్ర ఎప్పుడు మొదలు పెడతారు, ఎప్పుడు పూర్తి చేస్తారన్న దానిపై ఇంకా అధికారికంగా ఎలాంటి ప్రకటన లేదు. అయితే మా పాదయాత్రకు మాత్రం అన్ని ఏర్పాట్లు అయితే పూర్తవుతున్నాయని చెప్పుకోవచ్చు. త్వరలోనే అంటే అసెంబ్లీ ఈ బడ్జెట్ సెషన్ తర్వాత హరీష్ రావు పాదయాత్రకు సంబంధించి స్పష్టత వచ్చే అవకాశం ఉంటుంది. జహీరాబాద్లో ముగింపు సభ సభ బహిరంగ సభ నిర్వహించాలని, ఈ సభకు పార్టీ అధినేత కేసీఆర్ని కూడా ఆహ్వానించాలన్న నిర్ణయానికి పార్టీ నేతలు వచ్చినట్టు తెలుస్తుంది. అయితే అసెంబ్లీ సమావేశాల అనంతరమే పాదయాత్రకు సంబంధించిన తేదీలపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. Sunil.
Okay Srikanth, thank you.